మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు budhavaram నవరాత్రులలో 7వ రోజు. ఈరోజు విజయవాడలో అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ రోజున రహస్యంగా బీరువాలో ఈ ఆకును పెడితే చాలు, బీరువా మొత్తం నోట్ల కట్టలతో నిండిపోతుంది. వద్దన్న ధనం వస్తుంది. కాబట్టి రేపు budhavaram రోజు బీరువాలో ఈ ఆకును పెట్టండి, చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ budhavaram పరమ పవిత్రమైనది కాబట్టి ఈరోజు ఎవరైతే బీరువాలో ఈ ఆకును పెట్టుకుంటూ ఉంటారో వారికి తప్పకుండా ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలనేవి ఉండవు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనం సంపాదించే మార్గాలు తెలుస్తాయి. కొంతమంది బీరువాలో ఎంత డబ్బును పెట్టినా అది ఉండదు. ఉదయం పెడితే సాయంత్రానికి లేదా మరునాటికి ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎంత సంపాదించినా చేతిలో ధనం నిలవదు. ఎంత దాచుకుందామనుకున్నా బీరువాలో ధనం నిలవదు. ఫ్యూచర్ కోసం కొంత ధనం దాచుకోవాలని అందరికీ ఉంటుంది. మరి అలా ధనం దాచుకోవాలన్నా, బీరువాలో ధనం నిలవాలన్నా budhavaram రోజు ఒక చిన్న పరిహారాన్ని చేయాలి. ఏమీ లేదు, జస్ట్ బీరువాలో ఈ ఆకును పెడితే సరిపోతుంది. మరి ఇంతకీ ఈ budhavaram రోజున బీరువాలో ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు అసలైన దేవుడు ఎవరో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకసారి రాక్షసులకు దేవతలకు మధ్య యుద్ధం జరిగింది. దేవతలందరూ కలిసి బాగా యుద్ధం చేసి రాక్షసులని ఓడించారు. రాక్షసుల్ని జయించిన సంతోషంతో దేవుళ్ళందరూ కూడా తమను తామే అభినందించుకున్నారు. అందరూ ఒకచోట కలిసి సంబరం చేసుకోవాలని కూడా అనుకున్నారు. వారి ఆనందానికి అంతులేకుండా పోయింది. రాక్షసుల్ని ఓడించడానికి తమ బల పరాక్రమాలే కారణమని, తమ కష్టంతోనే రాక్షసుల్ని ఓడించగలిగామని వెర్రవీగిపోతూ ఉన్నారు. వాళ్ళు ఓడించినది మామూలు వాళ్ళను కాదు కదా, రాక్షసులను. ఎంత కష్టం, అందుకే అంత ఆనందము, అహంకారము. ఇదంతా అసలు దేవుడు చూస్తూ ఉన్నాడు. వీళ్ళందరూ తమకు ఉన్న బలంతోనే రాక్షసుల్ని ఓడించామని అనుకుంటున్నారు. దేనికైనా భగవంతుడు సహకారం అవసరం. ఇది వాళ్లకు ఉంది కాబట్టి రాక్షసుల్ని ఓడించగలిగారని వీళ్లకు తెలియట్లేదు. అది తెలిస్తేనే గాని వీళ్ల అహంకారం తగ్గదు. అందుకని అసలు దేవుడు ఒక సాధువు వేషంలో వచ్చి వాళ్లకు కొంచెం దూరంలో కూర్చున్నాడు. దేవుళ్ళు అతన్ని చూసి ఈ సాధువు ఎవరో, ఇక్కడికి ఎలా వచ్చాడో, అతనికి ఉన్న శక్తి ఏమిటో తెలుసుకోవాలని అనుకున్నారు. ముందుగా దేవుళ్ళందరూ అగ్నిదేవుణ్ణి పిలిచి, అగ్నిదేవా, నువ్వు వెళ్ళి అతడి విషయమేమిటో పూర్తిగా తెలుసుకొని మన పరాక్రమం గురించి కూడా చెప్పిరా అన్నారు. దానికి అగ్నిదేవుడు అంగీకరించి సాధువు దగ్గరకు వెళ్ళి, నువ్వెవరివి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని దర్పంగా అడిగాడు.
సాధువు అగ్నిదేవుడికి సమాధానం చెప్పకుండానే అసలు నువ్వెవరు అని ఎదురు ప్రశ్న వేశాడు. అగ్నిదేవుడు బిగ్గరగా నవ్వి, నేనెవరో తెలియదా నీకు? నా పేరు అగ్నిదేవుడు అన్నాడు దర్పంగా. అయితే నీకు ఉన్న శక్తి ఏమిటో చెప్పు అని అడిగాడు సాధువు. ఈ భూమి మీద ఉన్న ఏ వస్తువునైనా సరే నేను నా వేడితో కాల్చి మసి చేయగలను అన్నాడు అగ్నిదేవుడు విర్రవీగుతూ. సాధువు ఒక గడ్డిపోచను కింద పెట్టి దీన్ని మసి చేసి చూపించు అన్నాడు. ఓస్, ఇంతేనా అనుకుని వేడిగా ఉంటే తన ఊపిరితో గడ్డిపోచను కాల్చి మసి చేయాలని గట్టిగా ఊదాడు. ఎంత ఊదినా అది మాడలేదు. మంటల్ని సృష్టించి దాన్ని మార్చాలని ఎంత ప్రయత్నించినా ఆ గడ్డిపోచ కాలలేదు. దాంతో అగ్ని సిగ్గుపడి తల వంచుకుని నీరసంగా మిగిలిన దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాడు. జరిగిన విషయమంతా కూడా చెప్పాడు. ఈసారి దేవుళ్ళందరూ మాట్లాడుకుని వాయుదేవుణ్ణి సాధువు దగ్గరకు పంపించారు. వాయుదేవుడు సాధువు దగ్గరకు చేరాడు. ఎవరు నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. అది విని సాధువు సమాధానం చెప్పకుండా, అసలు నువ్వు ఏం చేస్తూ ఉంటావు? నీకు ఉన్న శక్తి ఏమిటి అంటూ ఎదురు ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్నకు సమాధానంగా వాయుదేవుడు, నా పేరు వాయువు, నేను వాయుగుండాలు తుఫాన్లు సృష్టించగలను అన్నాడు ధీమాగా. అప్పుడు సాధువు ఒక గడ్డిపోచ తీసి కింద పెట్టి, అయితే నీ బలంతో దీన్ని కదుపు అన్నాడు. వాయుదేవుడు దాన్ని చూసి ఇంతేనా అనుకుని తన శక్తినంతటినీ కూడా దానిపై ప్రయోగించాడు. కానీ ఆ గడ్డిపోచ ఏమాత్రం కదలలేదు. దాంతో వాయుదేవుడు షాకయ్యాడు, సిగ్గుపడి వెనక్కి వెళ్ళిపోయాడు. జరిగిన విషయమంతా కూడా దేవుళ్లకు చెప్పాడు. ఈసారి సాధువు సంగతేమిటో తెలుసుకుని రమ్మని వాళ్ళు ఇంద్రుణ్ణి పంపించారు. తమ దేవుళ్లకు సహాయం చేయడానికి ఇంద్రుడు బయలుదేరి వెళ్ళగానే సాధువు అక్కడి నుండి మాయమైపోయాడు. ఇంద్రుడు అయోమయంగా అన్ని వైపులకు చూస్తూ ఉన్నాడు. తను వచ్చిన పని పూర్తి చేయాలంటే సాధువు కనిపించాలి. అంతలో అక్కడ సాధువుకి బదులు ఒక దేవత ప్రత్యక్షమైంది. ఇంద్రుడు దేవతను చూసి, ఇంతవరకు ఇక్కడ ఉన్న సాధువు ఎవరు, ఏమయ్యాడు అని అడిగాడు. అప్పుడు ఆమె, ఇంద్ర, అతడే అసలు దేవుడు. మీరందరూ భగవంతుడు సహకారం లేకుండా ఏ పని జరగదు అనే విషయాన్ని మర్చిపోయారు. రాక్షసుల్ని ఓడించడానికి మీకు ఉన్న బలమే కారణం అనే భ్రమలో ఉన్నారు. మీ అందరికీ సహాయం చేస్తున్న దేవుడు ఒకడు ఉన్నాడని, అతడి వల్లే మీరు కూడా అన్ని పనులు చేయగలుగుతున్నారని తెలుసుకోలేకపోయారు. ఆయన సహకారం లేనప్పుడు గడ్డిపోచను కూడా కదిలించలేకపోయారు. అది తెలియజేయడానికే భగవంతుడు సాధువు రూపంలో ఇక్కడికి వచ్చాడు. ఆ నిజాన్ని తెలుసుకున్న వాళ్ళల్లో నువ్వు మొదటివాడివి, నీ తర్వాత అగ్ని, తర్వాత వాయువు అని చెప్పి వెళ్ళిపోయింది దేవత.
అందుకే దేవతల్లో మొదటివాడు ఇంద్రుడు, తర్వాత అగ్ని, తర్వాత వాయువు అని చెప్తూ ఉంటారు. రాక్షసుల్ని చంపడానికి అవసరమైనంత శక్తిని వాళ్లకు దేవుడు ఇచ్చాడు. అంటే దేవుడు ఒక్కడే అన్నమాట. దేవుడు ఏ రూపంలో ఉంటే మనకు ఇష్టమో ఆ రూపంలో మనం దేవుణ్ణి కొలుస్తూ ఉన్నాం. ఎవ్వరికీ కనిపించని ఆ దేవుడు మంచివాళ్లను ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాడు. మతాలు ఎన్ని ఉన్నా, రూపాలు పేర్లు ఎన్ని ఉన్నా, మేమే దేవుళ్ళం అని ఎంతమంది చెప్పుకున్నా కూడా దేవుడు మాత్రం ఒక్కడే అని ఈ కథ ద్వారా తెలుస్తుంది కదా. కాబట్టి అందరూ కూడా మంచి బుద్ధులతో మంచి పనులు చేస్తూ కలిసిమెలిసి ఉండాలి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయంలోనికి వస్తే రేపు వచ్చే budhavaram చాలా విశేషమైనది. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, బీరువాలో ధనం నిలవట్లేదని బాధపడిపోతూ ఉన్నారో వారు చక్కగా ఈ budhavaram ఒక మారేడు ఆకును తీసుకోండి. మారేడు ఆకు చాలా పవిత్రమైనది. మారేడు ఆకుకు ఐశ్వర్యాన్ని ఆకర్షించే శక్తి ఉంది. మన కష్టాలను తొలగించే శక్తి మారేడు ఆకుకు ఉంది. ఆ మారేడు ఆకును బీరువాలో పెట్టండి. అది ఎలా పెట్టాలంటే ఏమీ లేదు, రేపు budhavaram రోజు చక్కగా ఒక మంచి మారేడు ఆకును తెచ్చుకోండి. చిరుగులు లేని మంచి మారేడు ఆకును తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ ఆకును పసుపు కలిపిన నీటితో కడగండి. ఆ తర్వాత కొద్దిగా కుంకుమను తీసుకొని ఆ కుంకుమలో చిటికెడు పచ్చకర్పూరం కూడా కలపండి. తర్వాత ఈ కుంకుమను కర్పూరాన్ని నీళ్లు కలిపి పేస్ట్ లాగా తయారు చేసి ఆ పేస్టుతో మారేడు దళం యొక్క 3 ఆకుల మీద 3 కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ మారేడు ఆకుకు కొంచెం ధూపం కూడా చూపించి ఆ ఆకుకు మీ కోరికను చెప్పుకోండి. మా బీరువాలో ధనం నిలవాలి, మాకు ధనం కలిసి రావాలి, ఆ ధనం అనవసరంగా ఖర్చవ్వకూడదు, ఫ్యూచర్ అవసరాలకు ఉపయోగపడాలి అని మనసారా సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఆ మారేడు ఆకును తీసుకుని వెళ్ళి మీ బీరువాలో డబ్బులు దాచే లాకర్లో పెట్టుకోండి. ఇలా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవటం వలన ధనం ఖర్చవ్వకుండా ఉంటుంది. మీ బీరువా ఎప్పుడూ ధనంతో నిండుగా ఉంటుంది, నోట్ల కట్టలతో నిండిపోతుంది. అసలు ధన సమస్యలు అనేవే రావు. ఇలా పెట్టిన ఆకును 6 నెలల తర్వాత మళ్ళీ ఏదైనా ఒక budhavaram రోజు మార్చుకోవాలి. అంటే పాత ఆకును తీసి పారే నీటిలో పడేసి మళ్ళీ ఇంకొక ఆకుతో పరిహారం చేసుకుని బీరువాలో పెట్టుకుంటే చాలు, ధనానికి లోటనేదే రాదు. కాబట్టి అందరూ budhavaram రోజు ఈ ఆకును బీరువాలో పెట్టి ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. budhavaram రోజు ఈ పనులను చేయటం వలన మీ సమస్యల నుండి బయటపడటమే కాకుండా మీ జాతకం మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి budhavaram రోజు ఏమి చేయటం వలన మీ సమస్యలు తొలగిపోయి మీరు ఎలా కోటీశ్వర్లు అవుతారో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీ ఇంట్లో ఆహార పదార్థాలను ఈ చిన్న చిన్న పరిహారాలకు ఉపయోగించుకోవటం వలన మీరు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుండైనా సరే బయటపడే అవకాశం ఉంటుంది. మీ సమస్యలకు సమాధానం దొరకటమే కాకుండా మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. అంతేకాకుండా మీరు చేసే ప్రతి పని, అంటే ఏదైనా పని మీద మీరు ఆటంకాలు కలుగుతున్నాయి అనుకున్నట్లయితే ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు విజయం లభిస్తుంది. దీనితో మీరు మీ జీవితంలో ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. మీ మాట సంఘంలో గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. అంటే మీ మాటకు సంఘంలో గౌరవము, మర్యాదలు, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఎవరి జాతకంలో అయితే బుధగ్రహం బలంగా ఉంటుందో వారు చేసే ప్రతి పనిలో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఈ పరిహారాన్ని ఆడవారు, మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. budhavaram రోజు ఉదయం లేదా సాయంత్రం పూట ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. budhavaram రోజు స్నానాన్ని చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. మీరు ఎటువంటి సమస్య నుండైనా సరే మీరు బయటపడడానికి, ఆ సమస్యకు సమాధానం దొరకడానికి, మీరు చేస్తున్న పనిలో ఆటంకాలు రాకుండా ఉండడానికి budhavaram ఉదయం స్నానాన్ని చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ను తీసుకోండి. దానిలో కొద్దిగా ధనియాలు, కొద్దిగా బెల్లాన్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న దానిని మీ పూజ గదిలో మీ ఇష్టదైవం ముందు నైవేద్యంగా పెట్టుకోవాలి. మీ ఇష్ట దైవానికి వివిధ రకాల పూలతో పూజించి ఆ దైవానికి సంబంధించిన అష్టోత్తరాలను చదువుకోవాలి. మీకు ఉన్న సమస్యల నుండి బయటపడేయమని చెప్పుకొని నమస్కరించుకొని ధనియాలు, బెల్లాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ప్రతి budhavaram చేయటం వలన మీకు ఉన్న సమస్యలు నెమ్మదిగా తగ్గుముఖం పట్టడమే కాకుండా మీ వ్యాపారంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి, ధనవృద్ధి కూడా కలుగుతుంది. దీనితో మీరు ధనవంతులు అవుతారు. ఇలా చేయటం వలన మీ కోరికలు నెరవేరుతాయి. గరిక పూసలు అంటే గరిక గడ్డిని లేదా గరిక పూసలను తీసుకోవాలి. అవి కూడా 11 లేదా 21 గడ్డి పూసలను తీసుకోవాలి. ఒక ఎర్రటి దారాన్ని తీసుకొని గరికను మాలలాగా కట్టాలి. ఆ మాలను మీ పూజ గదిలో వినాయకుడి పటానికి లేదా విగ్రహానికి వెయ్యాలి. వినాయకుడిని ధూపదీప నైవేద్యాలతో పూజించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకుంటే చాలు, ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఎందుకంటే విఘ్నాలు తొలగించే ఆ విఘ్నేశ్వరుడికి మీ కోరికలను, సమస్యలను చెప్పుకోవటం వలన మీకు ఉన్న ఆ సమస్యల నుండి బయటపడటమే కాకుండా మీరు ఆనందంగా ఉంటారు. ఇలా 3 బుధవారాలు లేదా 11 బుధవారాలు చేయటం వలన మంచి ఫలితాలను పొందుకుంటారని పండితులు చెప్తూ ఉన్నారు. ఇలా చేయటం వలన కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మీరు అన్ని విజయాలనే సాధిస్తారు. ఈ మూడవ పరిహారం లక్ష్మీ అనుగ్రహం కోసం ధనం స్థిరంగా ఉండడానికి చేసుకోవాలి. budhavaram రోజు ఒక ప్లేట్ను తీసుకోవాలి. దానిలో చిన్న బెల్లం ముక్కను పెట్టుకోవాలి. ఆ బెల్లం ముక్కపై ఆవు నెయ్యిని కొద్దిగా పొయ్యాలి. ఇలా మీ పూజ మందిరంలో వినాయకుడి పటం ముందు చేసుకోవాలి. ఇలా budhavaram ఉదయం లేదా సాయంత్రం చేసుకోవచ్చు. బెల్లం ముక్కను వినాయకుడి పటం ముందు పెట్టిన తర్వాత నమస్కారం చేసుకుని దానిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వలన మీ జాతకంలో ఉన్న బుధగ్రహం యొక్క అనుకూలత పెరిగి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహంతో ధనం మీ ఇంట్లో స్థిరంగా నిలబడుతుంది. ధనం ఇంట్లో ఉంటే మీరు ధనవంతులవుతారు.
బుధగ్రహం యొక్క అనుకూలత పెరిగితే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఎందుకంటే బుధగ్రహం శుభానికి ప్రతీక కాబట్టి. బెల్లాన్ని దానిపై ఆవు నెయ్యిని పోసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించటం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. budhavaram రోజు ఉదయం లేదా సాయంత్రం మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ను తీసుకోవాలి. ఆ ప్లేట్లో కొంచెం బియ్యాన్ని పోయాలి. ఆ బియ్యంపై ఒక రూపాయి నాణ్యాన్ని పెట్టుకోవాలి. ఆ రూపాయి బిళ్ళపైన కొద్దిగా కుంకుమను వెయ్యాలి. ఇలా చేసిన తర్వాత ఆ ప్లేట్ను మీ ఇష్టదైవం ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి. నమస్కారం చేసుకునేటప్పుడు మీకు ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలని, అందులో మీరు విజయాన్ని పొందాలని, ధనలాభం కలగాలని కోరుకుని నమస్కారం చేసుకోండి. మరుసటి రోజు ఉదయం స్నానాన్ని ఆచరించి పూజగదిలో ఉన్న రూపాయి బిళ్ళను తీసుకుని చిన్న ఎర్రటి వస్త్రంలో మూట కట్టాలి. ఆ మూటను మీరు డబ్బును దాచుకునే ప్రదేశంలో లేదా బీరువాలో లేదా పర్సులో పెట్టుకోవాలి. వ్యాపారం చేసేవారు వ్యాపార ప్రదేశంలో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ బియ్యాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. లేదా పరమాన్నాన్ని వండి నైవేద్యంగా అమ్మవారికి సమర్పించిన తర్వాత మీ కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరించాలి. వారానికి ఒక్కసారి ఎర్రటి వస్త్రంలో ఉన్న రూపాయి నాణాన్ని, వస్త్రాన్ని మార్చుకోవాలి. ఈ పరిహారాన్ని budhavaram రోజు చేయటం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి మీ జాతకం మారిపోతుంది. దీనితో మీకు బుధగ్రహం యొక్క అనుకూలత కలిగి మీరు ఐశ్వర్యవంతులు అవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ 4 పరిహారాలను budhavaram రోజు చేయటం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోవటమే కాకుండా మీ కోరికలు నెరవేరుతాయి. దీనితో మీ వ్యాపారంలో ఉన్న ఆటంకాలు, సమస్యలు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహంతో మీ జాతకం మారిపోతుంది. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలను పొందుతారు. మీరు కూడా నమ్మకంతో ఆచరించి మంచి ఫలితాలను పొందండి. అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.